ఆమేన్. హల్లెలూయా. అందరూ రెండు చేతులు ఎత్తి దేవుని కనపరచుకుందాం.
హల్లెలూయా.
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 చాలా మంచిది. దేవుని స్తోత్రాలు. కూడొచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను ప్రేమతో ఆహ్వానించిన దేవుని దాసులు, గనులు, అభిషిక్తులు, గౌరవనీయులైన ఫిలిప్పయ్య గారికి, అలాగే వారికి ఇచ్చిన కుమారుడైన దావీదయ్య గారికి, వారి కుటుంబానికి నా ప్రత్యేక వందనాలు. వందనాలయ్యా. నా తోటి దైవ సేవకులు కూడా ప్రత్యేక వందనాలు. మరి ఈరోజు మరి పేపర్లో వేయబడిన దైవజనులు మన మధ్యకు వచ్చున్నారు కనుక వారు వచ్చిన దేవుని వాక్యాన్ని మనకు సవిస్తారంగా అందిస్తారు. నాకు చిన్న అవకాశం ఇచ్చారు, అంటే జ్ఞాపకార్థ కూడిక నిమిత్తముగా. అమ్మ ఇంటి పేరు ఏంటి? వాళ్ళ ఇంటి పేరు దాసర.
గాజులు. గాజుల సంపూర్ణం.
గాజుల సంపూర్ణమ్మ గారు వారు లోకయాత్ర ముగించుకుని వారు దేవుని రాజ్యమునకు వెళ్ళారు. బాప్తిజం పొందారుగయ్యా? రైట్, మంచిది. కనుక ఇల్లున్నారు కనుక వారి నిమిత్తంగా వారి కుటుంబ సభ్యులు సంఘం తరపున కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందించమని మరి అధ్యక్షులు నడిపిస్తున్న దావీదయ్య గారు తెలియజేశారు. కనుక ఈ మరణాన్ని గురించి చాలా విషయాలు ఉన్నవి. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు సంపూర్ణ వారి వినరు, కానీ వారి కుటుంబీకులు ఇక్కడ ఉంటే వారు, అలాగే కూడొచ్చిన మనందరము ఈ మైక్ శబ్దాలు విన్న ప్రతి ఒక్కరు కూడా వినటానికి ఈ చక్కని అవకాశాన్ని దేవుడు దయచేశారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు వచ్చినాకే చెప్పారు. ఇప్పుడు కొద్ది నిమిషాలు వచ్చారు కనుక నేను క్లుప్తంగా మూడు మాటలు చెబుతాను, జ్ఞాపకం చేసుకోండి. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 11వ వచనం చదువుదాం.
మరియు ధవళమైన మహాసింహాసనమును
మరియు ధవళమైన మహాసింహాసనం
దాని యందు ఆసీనుడై ఉన్న
దాని యందు ఆసీనుడై ఉన్న
ఒకనిని చూచితిని.
ఒకరిని చూచి తిని.
భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను.
భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను.
వాటికి నిలువు చోట కనబడకపోయెను.
వాటికి నిలువ చోటు కనబడకపోయెను.
మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట
మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట
నిలువబడి ఉండుట చూచితిని.
నిలవబడి ఉండుట చూచితిని. అక్కడే ఉంచండి, ఆ అధ్యాయం కదపమాకండి. అక్కడే మూడు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రార్థన చేసుకుందాం తల్ల వంచి. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. లేఖనం మీది, ప్రజలు నీ వారిమి, మీరు మా దేవుడు నాయన. కొద్ది నిమిషాలు మీ లేఖన భాగం నుంచి మీరు స్పష్టంగా నాకు మాకు అందరికి అర్థమయ్యేటట్టుగా పరిశుద్ధాత్మ దేవుడా మీరు మాట్లాడమని, మీరే బోధించమని, మీ మాటలు అపవాది ఎత్తుకెళ్ళకుండగా ప్రతి ఒక్కరి హృదయాల్లో ఆ మాటలు నాయన పలక మీద రాయబడినట్టుగా హృదయంలో రాసుకోవడానికి కృప దయచేసి మీరు బలపరచమని, రక్షించమని, మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. చాలా మంచిది. ఇక్కడ ఈ ప్రకటన గ్రంథము అపొస్తలుడైన పౌలు యోహాను గారు, అపొస్తలుడైన యోహాను గారు ఈ గ్రంథాన్ని రచించారు. ప్రకటన గ్రంథం అనగా ఆఖరిది. ప్రారంభ గ్రంథము ఆది కాండము, ఆఖరి గ్రంథము ప్రకటన అన్నమాట. అంటే మనకు తెలియజేసే విషయాలు అన్నమాట. ప్రకటన అంటే మనకు తెలియపరచుట. ఏదైనా గ్రామంలో ఏదైనా జరుగుతుందనుకో, దాన్ని మనకు తెలియదు, దాన్ని మైక్ ద్వారా అనౌన్స్మెంట్ చేసినప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రతి నెల మొదటి గురువారం ఇట్లా మరి సేవలు కొత్తపల్లిలో సువార్త సభ అని మనం ఎలా తెలుసుకుంటున్నామో అది తెలిస్తేనే, చెబితేనే మనకు తెలుస్తుంది. అట్లాగే ప్రకటన గ్రంథం కూడా జరగబోయే విషయాలను దేవుడు తన భక్తుడైన అపొస్తలుడైన యోహాను ద్వారా ఈ మాటలు రచించారు. కనుక ఇప్పుడు సమయం ఎంత అయిందంటే 9:42 నిమిషాలు అయింది. కనుక కొద్ది నిమిషాలు మీకు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ ఈ దర్శనం చూస్తున్నాడు, ప్రకటన గ్రంథంలో చూస్తూ రాస్తున్నాడు. అన్నీ రాయమని చెప్పాడు యోహాను గారికి. ఆ రాస్తున్న విషయాల్లో ఇక్కడ ఈ పరిశుద్ధ గ్రంథంలో చెబుతున్న మాట ఏంటంటే, ఆ దేవాదేవుడు, సైన్యములకు అధిపతిని దేవుడు, మహాదేవుడు, ఆది సంభూతుడు, అనంత జ్ఞాని, ఆ మహాదేవుడు తన అద్వితీయ కుమారుని లోకాన్ని పంపించి మనందరి పాపాల నిమిత్తము, శాపాల నిమిత్తము ఆయన మనకు అప్పగించి మనల్ని రక్షిస్తానికి, మనం బ్రతికిస్తానికి ఆయన మన కొరకు మన పాపాలన్నీ భుజం మీద వేసుకుని ఆయన సిలువలో మోసి మన కొరకు ఆయన మరణించాడు, మన కొరకు తిరిగి లేచాడు, మన కొరకు త్వరగా రాబోతున్నాడు. అయితే ఆయనందు రక్షించబడ్డ మనందరం కూడా దేవుని వాక్యం చదువుతుందంటే, నమ్మి బాప్తిసం పొందిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష అన్నాడు. నమ్మి బాప్తిసం అంటే యేసుక్రీస్తు నామములో బాప్తిసం అంటే మారు మనసు పొంది పాప క్షమాపణ ఎవరైతే బాప్తిసం పొందుతారో వారికి రక్షణ భూలోకమందు పరలోకమందు కూడా ఆ రక్షణ మనకు కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మనం నమ్మకపోతే ఎన్నాళ్ళు ఇక్కడ బ్రతికినా ఒక రోజున మనకు శిక్ష ఉంది.
ఆ శిక్ష ఎవరూ తప్పించుకోలేము. ఈ సువార్త సభలు కూడా అందుకే, ఎందుకంటే ఈ సువార్త సభలు ఇంత భారముతో ప్రతి నెల మరి నెలంతా ప్రార్థన చేస్తూ, పేపర్లు పంచుతూ, అందరినీ ఆటోల మీద తీసుకొస్తూ ఇంత పరిచయం చేసి భోజనాలు పెడుతుంటే ఎంతో భారంతో కలిగిన ఈ సువార్త సభలో కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు నామంలో బాప్తిసం పొంది రక్షణ పొంది భూలోకం నుంచి విడుదలైన తర్వాత పరలోక రాజ్యానికి వెళ్ళటానికే ఈ సువార్త స్వస్థ సభలు. అందుకే సంపూర్ణం గారు కూడా ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోయింది. మనము కూడా ఎన్నాళ్ళు బతికినా ఒక దినం అందరికీ మరణము ఉన్నది, 100 ఏళ్ళు బతికినా సావు తప్పదు అని దేవుని వాక్యం జరుగుతుంది. మెతూషెల అనే భక్తుడు 969 సంవత్సరాలు బతికాడు, అయినా ఆయనకి మరణము వచ్చింది. కనుక మరణం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, సేవకులకు ఉంటుంది, విశ్వాసులకు ఉంటుంది, గొప్పవారికి ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఒక రోజు మరణం అనేది అది ఏ విధంగా ఉంటుందో తెలియదు కానీ వస్తుంది. అయితే ఈ మరణించిన వ్యక్తుల గురించి ఇక్కడ దేవుని వాక్యంలో ఆ ధవళ సింహాసనము, ధవళం అనగా తెలుపు, అంటే పరిశుద్ధమైన ఆ సింహాసనం మీద దేవాదేవుడు కూర్చున్నాడు. ఆయన ముందంట భూమి ఆకాశాలు ఏమైపోయినాయంట? ఏ భూమి ఆకాశాలు? ఈ భూమి ఆకాశాలు పారిపోయినాయి. అక్కడ ఎవరు నిలబడ్డారంటే గొప్పవారేమి కొద్దివారేమి అని ఉంది ఒక వాక్యం ఉందమ్మా. ఏముంది?
కొద్దివారేమి
గొప్పవారేమి కొద్దివారేమి, ఉన్నవారైనా లేనివారైనా, పేదవాడైనా ధనికుడైనా దరిద్రుడైనా గొప్ప వారైనా ఎవరైనా సరే ఒక రోజున ఆయన దగ్గర సమ్ముఖమందు ఆ సింహాసనం ఎదుట ప్రతి ఒక్కరం కూడా నిలబడాల్సిందే. హల్లెలూయా. నువ్వు బాప్తిసం పొంది నిలబడాల్సిందే, బాప్తిసం పొందపోయినా అక్కడ నిలబడాల్సిందే.
హల్లెలూయా.
అక్కడికి అది ఎందుకంటే అది తీర్పు దినం అన్నమాట. ఆ నిలబడినప్పుడు, ఆ నిలబడిన తర్వాత నువ్వు మంచి చేసేవో చెడు చేసేవో అక్కడ తీర్పు జరుగుతుందన్నమాట. దాని గురించి అపొస్తలుడైన పౌలు గారు కూడా ఒక మాట చెప్పాడు చూడండి. కొరింథీ రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము, కొరింథీ రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చదవండి. 10వ వచనం త్వరగా చదవండి.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా అంటే మనం జరిగించే క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ఈ దేహంతో జరిగించిన వాటి వలన పొందిన ప్రతివాడు, ఫలం పొందిన ప్రతివాడును మనమందరము
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
అంటే నిలబడాలి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ నిలబడాలి? క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడే రోజు ఒక రోజు ఉంది. మనం మంచి చేసినా సరే, చెడు చేసినా సరే, ఏ దేంతో చేస్తాం మనం? దేహంతో. ఏం చేసినా మనము ఈ దేహంతో మంచి చేసినా ఈ దేహంతో చేస్తాము, చెడు చేసినా చెప్పండి దేహంతో చేస్తాం. మనకేమన్నా అంటే దేహం ఉంది, ఆత్మ ఉంది, ప్రాణం ఉంది. మరి జంతువులకి ఏముందంటే దేహం ఉంది, ప్రాణం ఉంది, కానీ వాటికి ఆత్మ లేదు. మనకు దేవుడు ఏమిచ్చాడు? మనకు మూడు ఇచ్చాడు. ఒకటి దేహము, రెండు ప్రాణము, మూడు ఆత్మ. అందుకే నరునాత్మ యెహోవా పెట్టిన దీపం అన్నమాట. కనుక ఈ ఆత్మకు తీర్పు ఉంది. అందుకే ఆయన దగ్గర మనం అందరము నిలబడాల్సిందే. దేని స్తోత్రం చెప్పండి. ఎక్కడ నిలబడాలి? వాళ్ళు గొప్పవాళ్ళైనా సరే, విద్య గల్ల వాళ్ళైనా, విద్య లేని వాళ్ళైనా, ఎవరైనా సరే, చిన్నవారైనా పెద్దవారైనా అందరూ చనిపోతారు. కనుక చనిపోయిన అందరూ కూడా ఒక దినమున ఆ క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఆ ధవళ సింహాసనం మీద కూర్చున్న ఆ దేవాదేవుని దగ్గరంతా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి చెప్పండి? చేతులు కట్టుకుని నిలబడాలి. అక్కడ నేను ఇంత అంత అది చేసి ఇది చేసి అన్న అధికారం మనకి ఎవరికి లేదండి. అక్కడ మనందరూ నిలబడాలి. ఎందుకంటే ఎందుకు నిలబడాలంటే తీర్పు ఆయన దగ్గర ఉన్నది. తీర్పు ఉంది కనుక ఆ తీర్పు తప్పించుకోవాలంటే ఆయనే తీర్పు తీర్చేది, ఆయనే కొట్టివేసేది కూడా ఆయనే. కనుక ఆయన దగ్గర ప్రతి ఒక్కరూ నిలబడాలి, ప్రతి ఒక్కరము నిలబడాలి. అందుకే భక్తుడు రాశాడు పాట, మనలో నా ప్రతి వారు తన గురించి తానే దేవునికి లెక్క అప్పగించవలెను, ఘన దేవునికి లెక్క అప్పగించవలెను. ఎవరికి అప్పగించాలంట? ఆ లెక్క అప్పగిస్తానికి అక్కడ అందరూ కూడా తీర్పులో మనం దేంతో ఈ దేహంతో మంచి చేసామో చెడు చేసామో అదంతా కూడా మనము ఆయన సముఖమందు నిలబడాల్సిందే, చేతులు కూడా నిలబడాల్సిందే. ఆయన తీర్పు తీర్చేవారు కూడా నిలబడాలని అక్కడ వాక్యం సెలవిస్తుంది. రెండో మాట కూడా చదువమ్మా కింద ప్రకటన గ్రంథం మళ్ళా.
కావున మేము
కావున మేము
ప్రభు విషయమై భయము నెరిగి
ఏం చదువుతున్నా? ప్రకటన గ్రంథం చదువు అమ్మా.
అదే
చదువమ్మా 12వ చదువు.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి ఉండుట చూచితిని.
గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉంటూ చూశాం.
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు గ్రంథాలు విప్పబడ్డాయి, మరియు జీవగ్రంథమును వేరే గ్రంథము ఇప్పబడి ఆ గ్రంథముల యందు రాయబడిన ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి, తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
ఎవరు పొందిరంట? మృతులు తీర్పు పొందిరి. గ్రంథాలు అక్కడ ఇప్పబడ్డాయి. అక్కడ ఎన్ని గ్రంథాలు ఉన్నాయంట? ఒకటి జీవగ్రంథము, రెండు ఏరొక గ్రంథము. అయితే ఈ జీవగ్రంథములో ఇక్కడ చెబుతున్న మాట మళ్ళీ చదువు అమ్మా, అక్కడే మీకు అర్థం కావటం కోసం. చదువు.
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు గ్రంథాలు ఇప్పబడ్డాయి, మరియు ఒకటి జీవగ్రంథం ఉన్నది, వేరొక గ్రంథము ఉన్నది.
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి
ఆ గ్రంథములందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున తీర్పు అక్కడ ఉందన్నమాట.
తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
గ్రంథాల్లో రెండు గ్రంథాల్లో పేర్లు రాయబడి ఉంటాయి. మంచి చేసిన వాడి పేరు జీవగ్రంథం ఉంటుంది, చెడు చేసిన వాడి పేరు వేరు గ్రంథంలో ఉంటుంది. ఈ గ్రంథాలు అక్కడ ఇప్పబడతాయి. ఆ గ్రంథాల్లో పేరు ఎవరి పేరు ఉందో చూసి అక్కడ తీర్పు జరుగుతుందని వాక్యం సెలవిస్తుంది. అందుకే భక్తుడు రాశాడు పాట, ఓ మానవుండ నీ గతి ఏమౌనో తెలియున, ఏమేమి చేయు చుంటివో తప్పించు కొందువా, ఏమేమి చేయు చుంటివో తప్పించు కొందువా. ఆ అంత్యదినము నందున యేసు నిరక్షకుడే, మహాభయంకరంబగు సింహంబుగానుండు, మహాభయంకరంబగు సింహంబుగానుండు. ఓ మానవుండా నీ గతి ఏమౌనో తెలియునా, ఏమేమి చేయు చుంటివో తప్పించు కొందువా. ఓ మానవుడా, నువ్వేమి చేస్తున్నావో ఇక్కడ తప్పించుకుంటావేమో, మన తెలివితేటల చేత, మన జ్ఞానం చేత, లేకపోతే మన డబ్బు, మన పలుకుబడి చేత తప్పించుకుంటామేమో, కానీ అక్కడ మాత్రం మనము తప్పించుకోలేము. అందుకే గ్రంథాలు అక్కడ ఇప్పబడి అంటున్నాడు. గ్రంథాలు విప్పబడగా గ్రంథాలలో వారి యెహోవాని పేరు ఉండదు, వాడగ్నిలో పడును యవ్వాని పేరు ఉండదు, వాడగ్నిలో పడును. ఎక్కడ పడతారంట? అది జీవగ్రంథంలో ఉన్నవాడు అగ్నిలో పడ్డు, వేరే గ్రంథంలో ఉన్నవాడు అగ్నిలో. ఎందుకంటే అక్కడ తీర్పు ఉంది. అక్కడ ప్రతి ఒక్కరూ కూడా మనం ఏం చేయాలంట? లెక్క చెప్పాలి దేవుడికి. దాసే పని ఉన్నది అక్కడ. దాచుకోవడానికి నీ మనస్సాక్షి నీ ఎదుటొచ్చి నువ్వు చేసిన పనులు నీ మనస్సాక్షి నీకు చెప్పింది. నువ్వు చేసిన క్రియలు, నువ్వు చేసిన పనులు, నువ్వు అన్న మాటలు, నువ్వు చేసిన పనులన్నీ కూడా నీ మనస్సాక్షి నీ ఎదుటకు వచ్చేసి, అంతరంగ పురుషుడు వచ్చేసి నీ ఎదుట నిలబడి ఫలానది నువ్వు దేహంతో ఈ పని చేసావు, ఆ పని చేసావని రేపు మనస్సాక్షే చెబుతుంది అనమాట. అక్కడ అబద్ధం ఆడటానికి అధికారం ఎవరికి? మోసం చేయడానికి లేదు. అక్కడ గడగడ గడగడ ఉనిగిపోవటమే. అందుకే లెక్క ప్రతి ఒక్కరు కూడా అక్కడ చెప్పాలని వాక్యం సెలవిస్తుంది. కనుక అప్పుడు సంపూర్ణంగా వెళ్ళిపోయారు. రేపు ఒక రోజు తీర్పు ఉంది. ఇప్పుడు లేదు, మనందరం వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత తీర్పు ఉంది. ఆ తీర్పు దినమందు తప్పదు, ఎవరైనా సరే మనం మంచి చేసామో చెడు చేసామో. ఇక్కడ మనం బాప్తిసం పొందినా పరలోకం వెళ్తానికి గ్యారెంటీ ఉందా? గ్యారెంటీ ఉందా? మన ప్రవర్తన కాపాడుకుంటే అది ఒక ముద్ర, అది ఒక టిక్కటే. కానీ నీ ప్రవర్తన సరిలేకపోతే, నీ ఆలోచన సరిలేకపోతే, నీ ప్రవర్తన నీ దిద్దుకపోతే, నీలో భయం భక్తి లేకుండా నీ ఇష్టానుసారంగా జీవించినట్లయితే ఒక దినమున మనం లెక్క చెప్పాలి. మనం అక్కడ లెక్క చెప్పాలి. లెక్క చెప్పడానికి నీకు నీవే లెక్క చెప్పాలి, నాకు నేనే లెక్క చెప్పాలి. దేవుడు అడుగుతాడు. హల్లెలూయా. అడుగుతాడు కనుక మనం అక్కడ భయం, అందుకే లెక్క చెబుతాడు కనుక మనం ఇక్కడ ఉన్నప్పుడే భయపడాలి. మన పేరు జీవగ్రంథంలో ఉండాలని ఆశపడాలి, కానీ వేరే గ్రంథంలో ఉండాలని మాత్రం మనం ఆశపడకూడదు. జీవగ్రంథంలో ఉంటే నువ్వు ఆశ్రయించబడతావు, దీవించబడతావు. ఇంకా 12వ వచనం చదువమ్మా. 12వ వచనం, ప్రకటన గ్రంథం 12వ వచనం.
మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని.
మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉంటా చూసితిని.
అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను.
మరియు జీవగ్రంథమును వేరే గ్రంథం విప్పబడ్డాయి.
ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
ఆ గ్రంథముల యందు వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున తీర్పు పొందిరి.
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను.
సముద్రము ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయంట చచ్చిపోయిన వాళ్ళు? సముద్రంలో చచ్చిపోయిన మృతులు సముద్రం అప్పగించిందంట దేవుని దగ్గరికి తీసుకొచ్చి.
మరణమును పాతాళ లోకమును వాటి వంశంలోనున్న మృతులను అప్పగించెను.
మరణము పాతాళ లోకంలో ఉన్న ఏది అప్పగిస్తుందంటే పాతాళంలో ఉన్న మృతులందరూ కూడా తీసుకొచ్చి దేవుని దగ్గర అప్పగిస్తుందంట. సముద్రం చచ్చిపోయిన వాళ్ళు.
చేపలు తిన్నా, కుక్కలు తిన్నా, కాలి బూడిదైనా, ప్రతి ఒక్కటి కూడా మట్టిలో మట్టి కలిసిపోయినా, ఎందరు కూడా మళ్ళీ ఆత్మలన్నీ కూడా ఏం తెలుసుకుని వస్తాయంట? అక్షయ శరీరము.
ధరించి అక్షయ
ఏ శరీరము? మహిమ శరీరం. అంటే అక్షయ శరీరం, క్షయమైన శరీరం కాదు, అక్షయమైన శరీరం ధరించుకుని ఆయన ముందు నిలవాలి. చదవమ్మ, అక్కడ ఉంది.
వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
వారిలో ప్రతి వాడు తమ క్రియల చొప్పున తీర్పు పొందారు.
తీర్పు పొందాను.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడెను.
మరణము మృతుల్లోకమును అగ్నిగుండములో ఎక్కడేస్తారంట?
పడవేయబడి.
అగ్నిగుండంలో పడవేయును.
ఈ అగ్నిగుండము రెండవ మరణము.
ఈ అగ్నిగుండమే రెండవ మరణము. ఆ రెండో మరణం తప్పించుకోవడానికి కొరకే ఈ సువార్త సభలో, ఈ రెండో మరణం తప్పించుకోవడం కొరకే ప్రతి ఒక్కరూ దేవుని వర్తమానం అందించేది.
హల్లెలూయా.
ప్రభు నమ్ముకండి అయ్యా, ప్రభు నమ్ముకని చెప్పేదంటే మనకు రెండు మరణాలు ఉన్నవి. ఒకటి శరీరమైన మరణం ఉంది, రెండు ఆత్మ సంబంధమైన మరణం ఉంది. ఆ మరణం తప్పించుకోవడం కొరకే ఈ సువార్త సభలు. అందుకే భక్తుడు రాశాడు, మానవునకు ఉన్నవి రెండు జన్మలు, మృత్యువు మనుజులకు రెండు మారులు. మానవులకు ఉన్నవి రెండు జన్మలు, మృత్యువు మనుజులకు రెండు మారులు. రెండవ జన్మే అతి శ్రేష్టమైనది, రెండవ జన్మే అతి శ్రేష్టమైనది. మరో మారు మరణం బహుఘోరమైనది, మరో మారు మరణం బహుఘోరమైనది. నిశ్చయించుకో నీ మనసు మార్చుకో, నిశ్చయించుకో నీ బ్రతుకు మార్చుకో, కొత్తగా జన్మించగలవా, మరి పాతవన్నీ వదిలివేయగలవా, ప్రభుని కొరకు మరణించగలవా, ప్రభుని కొరకు మరణించగలవా, మరల కడబూరకు తిరిగి లేవగలవా, మరల కడబూరకు తిరిగి లేవగలవా. హల్లెలూయా. ఈ రెండో మరణం మనము తప్పించుకోవడం కొరకే ఈ సువార్త సభలు సంపూర్ణ మరి వెళ్ళిపోయారు కనుక ఆ ద్వారాగా ఈరోజు మనము వాక్యం వింటున్నాము. వింటున్నామా లేదా? వింటున్నాము. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి? మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, పాపక్షమామృతం బాప్తిసం పొంది మనము పరలోక రాజ్యం చేరటానికి ఆయన చెప్పిన మాటలను జాగ్రత్తగా విని మనం ముందు కొనసాగినట్లయితే తప్పక పరలోక రాజ్యానికి చేరుతాము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ చేరటం కొరకే మనందరం కూడా మార్పు చెందాలని, మీరందరూ పాపక్షమ రక్షణ పొందాలని ఈ సువార్త సభల్లో దేవుడు మనకి వాక్యాన్ని అందిస్తానికి దైవజనులు మనల్ని పిలిపించారు. వారు కూడా మనకు సవిస్తారంగా వాక్యం అందిస్తారు. కనుక నేను మూడు మాటలు చెప్పాను.
ఒకటి, మనము ఎంతటి వారి ఆయన ముందు నిలబడాలి. ఏం చేయాలి చెప్పండి? నిలబడాలి. రెండవది మనం ఏం చేయాలి? లెక్క అప్పగించాలి. మూడవది మన పేరు జీవగ్రంథములో ఉండాలి. ఈ మూడు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. ఆ ఒక్క మాట రాసుకోండి. మత్తయి సువార్త 12 అధ్యాయం 36 వచనం ఉంది. ప్రతి ఒక్కరు కూడా అంట అక్కడ లెక్క చెప్పాలంట. మత్తయి సువార్త 12:36 ఉంటుంది ఆ మాట. కనుక ఈ మూడు మాటలు మన మనసులో పెట్టుకుని మన బ్రతుకాలం అంతా జాగ్రత్తగా మనం జీవిస్తూ ఆ సంపూర్ణ గారిని బట్టి ఆ కుటుంబీలందరూ కూడా మార్పు చెంది, ఈ సువార్త సభలో వచ్చిన మీరందరూ కూడా మార్పు చెంది రక్షణ పొందాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు దీవించును గాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన అధ్యక్షులు దావీదయ్య గారికి వందనాలు.